గ్రామస్తులు గౌరవ మాజీ మంత్రివర్యుల్ని సన్మానించడం జరిగింది. అలాగే ఇప్పుడు మాజీ ఎంపీపీ గండ్రత్ రమేష్ గారిని గండ్రత్
జై బీఆర్ఎస్! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జోగు రామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
స్ఫూర్తిని చాటి వారు థర్డ్ ప్రైజ్ పొందడం జరిగింది. వారికి రామన్న సార్ గారి తరపున third prize congratulation to Sirikonda team. Sirikonda team వారికి కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. అందరూ చప్పట్లు. కుమ్రా సాయి కిరణ్ గారికి గౌరవ జోగు రామన్న గారి మొదటి బహుమతి ప్రదానం జరుగుతుంది. చాలా ఆనందోత్సాహాల మధ్య వారు ప్రైజ్‌ను స్వీకరించడం జరుగుతుంది.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై కేసీఆర్!
జై కేసీఆర్!
కేసీఆర్ గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ! అలాగే క్రీడల్లో ప్రతిభ చాటినటువంటి man of the match Chander, ఎర్ర నరసింహరావు గారు.
25 రోజుల నుంచి మరి సిరికొండ చిన్న గ్రామం, అంకోలి గ్రామ పంచాయతీలో కామ్రేడ్గా ఉన్నటువంటి ఈ చిన్న గ్రామంలోనే మరి ఖచ్చితంగా మేమందరం కూడా కలిసి మా గ్రామంలో క్రికెట్ క్రీడల్ని నిర్వహిస్తామని చెప్పి గ్రామ పటేల్ గారితో పాటు యువకులందరూ కూడా ఉత్సాహంగా నా దగ్గర రావడం జరిగింది. దానికి నేను ఇప్పుడే కాదు, గత 25-30 సంవత్సరాల నుంచి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడానికి కొరకు నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి కానీ, ఎంపీపీగా, జెడ్పీటీసీగా ఆ రోజుల్లోనే ఎక్కడ క్రీడలు నిర్వహించినా జోగు రామన్న మీకు అండగా ఉంటాడని చెప్పి అనేక సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అందుకొరకు ఈరోజు సిరికొండలో కూడా మరి యువకులందరి కోరిక మేరకు, పటేల్ గారి కోరిక మేరకు మరి ఇక్కడ కూడా ఈ క్రీడల్ని దాదాపు 25 రోజుల నుంచి నిర్వహిస్తూ ఈరోజు ఫైనల్గా మరి ఈరోజు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కొరకు మరి మేము రావడం, ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరితోటి కూడా కలుసుకునే అవకాశం దొరకడం, అందరితోటి ఒక పరిచయం, మరి మీ అందరి ఆటలను ఇప్పుడు పొన్నారి ఏదైతే చించుఘాట్ క్రీడాకారుల యొక్క ఆటలను కూడా మరి మేమందరం కూడా తిలకించడం జరిగింది. ఏ గ్రామంలో క్రీడలు పెట్టినా జోగు ఫౌండేషన్ ద్వారా మీరు మాకు రాజకీయాలతో సంబంధం లేకుండా ఖచ్చితంగా యువకులు ముందుకొచ్చి మేము ఆ గ్రామంలో మేము నిర్వహించుకుంటామంటే జోగు ఫౌండేషన్ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా అనేక సంవత్సరం చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఆ ఉద్దేశంతో నాకు, ఎందుకంటే ఇలా మనం చూస్తా ఉన్నాం ప్రపంచ స్థాయిలో, దేశ స్థాయిలో ఆదిలాబాద్ నుంచి కూడా ఈరోజు మరి మనం ఎందరో ఆటగాళ్లను, నేషనల్ ఆటగాళ్ళు కూడా ఆడుతూ ఉన్నారంటే ఆదిలాబాద్లో ఏసీఎల్ 45 రోజులు ఏసీఎల్ నిర్వహిస్తూ 18 సంవత్సరాల నుంచి ఆదిలాబాద్ డైట్ గ్రౌండ్లో ఏసీఎల్ ఏర్పాటు చేస్తా ఉన్నాం, ఆదిలాబాద్ క్రికెట్ లీగ్. దాంట్లో మంచి క్రీడాకారులను సెలెక్ట్ అయిన తర్వాత ఆ టీములతోటి కూడా మా అమ్మ నాన్న చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం కొరకు ఆ ఏసీఎల్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి సంవత్సరం డైట్ గ్రౌండ్లోనే మా అమ్మ నాన్న జ్ఞాపకార్థం కొరకు కూడా ఈసారి యజ్ఞం ఉంటే మనం చాందా గ్రౌండ్లో ఏర్పాటు చేసుకున్నాం. చెప్పే ఉద్దేశం, ఇలా గ్రామీణ స్థాయి నుంచే మరి ఇలా మనం నేషనల్, ఇంటర్నేషనల్ ఖిలాడీలుగా తయారవుతున్నారు. నాకు ఒకటే దృక్పథం, మాకు అవకాశం ఆదిలాబాద్ ప్రజలు ఇచ్చారు. ఆదిలాబాద్ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశానికి క్రీడాకారులకు వాళ్ళ ఇంట్రెస్ట్ క్రీడలు ఉంటాయి, రకరకాల ఉత్సాహాలు ఉన్నటువంటి వాళ్ళను ఎంకరేజ్ చేయడమే నా యొక్క బాధ్యత అని చెప్పి నేను దాన్ని పూర్తిగా నిర్వర్తిస్తూ వస్తున్నా. అందుకొరకే మీరు అందరూ కూడా ఇలా సించుఘాటు మొదటి ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న, పొన్నారి థర్డ్ ప్రైజ్ ఎవరు? సిరికొండ. ఇలా ఓటమి గెలుపులు థర్డ్, ఫస్ట్, సెకండ్ అని కాదు. ఇలా ఈ రకంగా ఏర్పాటు చేసుకుంటేనే మనం ఓటమి గెలుపులు అయితే ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. ఓటమి గెలుపులను మనం ఈరోజు ఎప్పుడు కూడా ప్రతిదీ ఓడినా గెలిచినా మరి మనం ముందుకు వెళ్తుండాలి తప్ప, జోగు రామన్న రాజకీయ చరిత్రలో కూడా నేను 2004లో ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఖచ్చితంగా 2009లో గెలుస్తా అని చెప్పి ఒక పట్టుదలతో ముందుకెళ్ళిను. ఇలా 2009 నుంచి వరుసగా ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలు మరి నన్ను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించారు, మంత్రిగా పనిచేశాను. నాతోటి సాధ్యమైనంత మట్టుకు ఇలా సాలెగూడ ఉన్నారు కదా, సాలెగూడ క్రీడాకారులు కూడా, చిలేటి కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇలా వాళ్ళు రోడ్డు డాంబర్ రోడ్ అయితే మీరు అనుకున్నారా? అసలు డాంబర్ రోడ్డు ఎన్నటికీ కాదనుకున్నాం. సాలెగూడ కానీ, చిలేటిగూడ కానీ, ఇయ్యాల బోరింగ్ గూడ కానీ, కండాల కానీ, ఇయ్యాల పోతగూడ కానీ, రాజుగూడ కానీ, ఇవన్నీ చెప్తా ఉంటే అసలు ఒక్కొక్కసారి చరిత్ర. మేము ఒక 8 నెలల ముందు బండలలో మోటార్ సైకిల్ నడుపుకుంటూ పోతే, మరి ఎన్నోసార్లు సుంగు పటేల్ దగ్గరకు అక్కడ పోయినప్పుడు కూడా పడుడు లేసుకుంటా దెబ్బ తాగించుకుంటా పోయినాం. అదే 8 నెలల లోపల డాంబర్ రోడ్ వేపించి సాలెగూడ, చిలేటిగూడ నుంచి బోరింగ్ గూడ దాకా కూడా రోడ్లు వేసినాం. ఆదివాసీ గ్రామాలలో కానీ, ప్లేన్ గ్రామాలలో కానీ మరి ఇప్పటికీ దాదాపు ఒక 400 మంది ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు మీ అసలు యువకులు. ఇలా IT టవర్తో పాటు నేను జేఎన్టీ ద్వారా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినాం. దురదృష్టం, మనం ఓడిపోయినాం. ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు అయినది, కానీ ఇప్పటి పాలకులు దాన్ని కనీసం ప్రారంభించడానికి కూడా సిద్ధంగా లేరు. నేను చెప్పే ఉద్దేశం, అగ్రికల్చర్ బీఎస్సీ కాలేజ్ తీసుకొచ్చింది. అగ్రికల్చర్ బీఎస్సీ కాలేజ్ కూడా రన్ అవుతా ఉంది, రెండు బ్యాచ్లు. అంటే యువకులకు సంబంధించినటువంటి ఇలా అగ్రికల్చర్ బీఎస్సీ కాలేజ్ అయినా, IT tower అయినా, జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చినాం. ఈ రకంగా ఇంకా రేపు రాబోయే రోజుల్లో మీ అందరి యువకుల యొక్క సహాయ సహకారాలు ఉంటే తప్పకుండా రాబోయే రోజులలో కూడా తప్పకుండా తెలంగాణ ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ గారు అవుతారనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ ఏ రకంగా జరుగుతుందో మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవుతారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆదిలాబాద్లో కూడా అనేకమైనటువంటి విద్యా సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇంకా తీసుకురావడంలో తప్పకుండా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. కానీ మీ అందరి సహకారం మీ ఎప్పటికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.